ఇప్పుడు
Janasena party విషయంకి వస్తే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందండి. మా వా మా వార్డుకు సంబంధించి మా జనసేన కార్పొరేటరే బిసెట్ వసంతలక్ష్మి గారు, అలాగే జీకే గారు మాకు ఇప్పుడు ప్రతిదీ ఏదైనా సరే ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది.
మీ వార్డులో మీ వార్డులో
మేము వెళ్ళి మీట్ అయ్యి ఏమనేది ఏం జరుగుతుంది ఏమనేది కూడా తెలుసుకుంటున్నారు. అలాగే దక్షిణ నియోజకవర్గం వస్తే మాత్రం వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ఎమ్మెల్యే గారు అందరినీ కూడా మమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ప్రతిదీ కూడా ఏమైనా ప్రాబ్లం అయినా సరే ఇక్కడ గ్రీవెన్స్ పెడుతున్నారు. మండే లేకపోతే సాటర్డే ఎలాగైనా అన్ని కలిపి ప్రజల తాలూకా సమస్యలు ఏమైనా ఉంటే మాత్రం నెరవేరుస్తున్నారు. ఏమన్నా సరే నా దగ్గరికి రండి, మీకు ఎవరైనా ఏమన్నా సరే నా దగ్గరికి రండి, నేను మాట్లాడతాను, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని సార్ కూడా చెప్పడం జరుగుతుంది సార్.
ఓకే, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి అంటే మీ వార్డులో సమస్యలు తీరిపోతున్నాయండి?
సమస్యలు అంటే ఏమన్నా సరే ఇప్పుడు మేము ఇక్కడికే పంపిస్తాము. మా కార్పొరేటర్ గారు అలాగే టీడీపీ బంటపల్లి సూర్యనారాయణ గారు ఇలా ఉన్నారు. వాళ్ళకి ఏమైనా చెప్తున్నాము, పెన్షన్స్ అని కానీ లేకపోతే ఇంకెప్పుడు మన తల్లికి వందన పర్లేదు, అలాగే గ్యాస్ సిలిండర్స్ గురించి ఏదైనా సరే వాళ్ళకి మేము దృష్టిలో పెడుతున్నాము. ఎవరైనా వాళ్ళని కలుస్తున్నాము, లేదంటే కార్పొరేటర్ గారు. ఇది కాకుండా ఇంకా అక్కడ కూడా అవ్వకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్.
ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు వంశీకృష్ణ గారు ఓకే.
వంశీకృష్ణ గారు
సో జనసేన పార్టీ నుంచి అయితే మాత్రం అందరూ సంతృప్తిగా ఉన్నారా?
అందరూ సొంత అంటే మరి వాళ్ళ మనసులో దూరి మనం అయితే చూడలేము సార్. ప్రజెంట్ కూటమి అయితే బాగానే ఉంది, అది మేము అభిప్రాయపడుతున్నాం.
Okay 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 thank you thank you very much.